పాన్ ఇండియా రేంజ్లో Kaantha సినిమాకు ప్రేక్షకుల నుంచి మంచి స్పందన వస్తోంది. ముఖ్యంగా దుల్కర్ సల్మాన్ తన కెరీర్లోనే అత్యద్భుతమైన నటన కనబరిచారు. భాగ్యశ్రీ బోర్సే కూడా ప్రేక్షకులను మెప్పించింది. సెల్వమణి సెల్వరాజన్ దర్శకత్వం వహించిన ఈ మూవీలో రానా, సముద్రఖని కీలక పాత్రలు చేశారు. దుల్కర్ సల్మాన్ వేఫేర్ ఫిలిమ్స్, రానా దగ్గుబాటి స్పిరిట్ మీడియాపై నిర్మించిన ఈ సినిమా శుక్రవారం చాలా గ్రాండ్గా విడుదలైంది. ఈ సినిమా మూడో రోజు కలెక్షన్స్ ఒకసారి చూద్దాం. Kaantha చిత్రం ప్రపంచవ్యాప్తంగా మొదటి రోజు పదిన్నర కోట్ల మేర గ్రాస్ వసూలు చేసింది మేకర్స్ అఫీషియల్గా ప్రకటించారు. ఈ చిత్రానికి తమిళ విమర్శకుల నుంచి చాలా సానుకూల సమీక్షలు వచ్చాయి. తెలుగు సమీక్షలు కూడా బాగానే వచ్చాయి. రెండో రోజు ఆరు కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. నేడు మూడో రోజు ఈ సినిమాకి నాలుగున్నర నుంచి ఐదు కోట్ల మేర కలెక్షన్స్ రావచ్చంటున్నారు అనలిస్టులు. ఇరవై ఏడు శాతం నుంచి ముప్పై నాలుగు శాతం మధ్య ఈ సినిమాకి ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. తమిళ సినిమా తొలి సూపర్ స్టార్ ఎంకే త్యాగరాజ్ భాగవతర్ జీవిత ఆధారంగా Kaantha సినిమాను తెరకెక్కించారు మేకర్స్. అయితే ఈ మూవీలో తమ తాతయ్యను తప్పుగా చూపించారంటూ త్యాగరాజ భాగవతార్ మనవడు ప్రభుత్వ విశ్రాంత జాయింట్ కార్యదర్శి త్యాగరాజన్ ఆరోపించారు. ఈ మేరకు కోర్టులో కూడా పిటిషన్ వేశారు ఆయన. న్యాయస్థానం కూడా పిటిషన్పై జవాబు ఇవ్వాలని దుల్కర్ సల్మాన్తో పాటు చిత్ర నిర్మాణ సంస్థకు నోటీసులు ఇచ్చింది. తమిళ చిత్ర పరిశ్రమలో తొలి సూపర్ స్టార్గా గుర్తింపు తెచ్చుకున్న ఎంకే త్యాగరాజ్ భాగవతార్ జీవిత కథ ఆధారంగా తెరకెక్కిన ఈ చిత్రం Kaantha. మలయాళ స్టార్ దుల్కర్ సల్మాన్ హీరోగా నటించిన ఈ సినిమాలో భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటించారు. స్పిరిట్ మీడియా, వేఫారర్ ఫిల్మ్స్ బ్యానర్పై దుల్కర్ సల్మాన్, రానా దగ్గుబాటి, ప్రశాంత్ పొట్లూరి, జామ్ వర్గీస్లు నిర్మించారు ఈ సినిమాని. సెల్వమణి సెల్వరాజ్ ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. ఇక సముద్రఖని, రానా దగ్గుబాటి, రవీంద్ర విజయ్, నిల్గల్ రవి, భగవతి పెరుమాల్, విజేష్ గణేష్ ఇతర కీలక పాత్రలు చేశారు. తమిళ ప్రభ ఈ సినిమాకి కథను అందించారు. నటీనటులు, సాంకేతిక నిపుణుల రెమ్యునరేషన్, ప్రమోషనల్ ఖర్చులు కలిపి సుమారు ఎనభై కోట్ల బడ్జెట్ దాటినట్టు ట్రేడ్ అనలిస్టులు కూడా భావిస్తున్నారు. సో దుల్కర్ సల్మాన్కి ఓవర్సీస్లో కూడా మంచి ఫ్యాన్ బేస్ ఉంది. అక్కడ కూడా మంచి అడ్వాన్స్ బుకింగ్స్ వచ్చాయి. చెప్పాలంటే Kaantha సినిమాకి నలభై వేల డాలర్లు అడ్వాన్స్ బుకింగ్స్లోనే వచ్చాయి. ఇక ఈ సినిమాకి చాలా పాజిటివ్ టాక్ వచ్చింది. మౌత్ టాక్ కూడా బాగుండడంతో వీకెండ్ రోజు సాలిడ్ కలెక్షన్ సాధిస్తుందంటూ అనలిస్టులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. సో మొత్తానికి దుల్కర్ ఫ్యాన్స్ కూడా ఈ సినిమా చాలా బాగుందని, మంచి నటన కనబరిచే స్టోరీ అయితే దుల్కర్ ఎంచుకున్నారంటూ కూడా చాలామంది ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు ఈ సినిమాపై.